సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని సర్వే నంబర్ రెండు వందల నలభై ఎనిమిదిలో ఒక ఎకరా స్థలంలో హెటిరో ల్యాబొరేటరీ సౌజన్యంతో మూడు కోట్ల యాభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించి తలపెట్టిన మోడల్ పోలీస్ స్టేషన్ పనులకు Medak M P Raghunandan Rao, graduate M L C Anji Reddy, I G Satyanarayana Goud, జిల్లా ఎస్పీ పారితోష్ సంతోష్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ప్రజలకు మెరుగైన శాంతి భద్రతలు అందించాలనే లక్ష్యంతో నియోజకవర్గంలోని పోలీస్ స్టేషన్ను ఆధునీకరిస్తున్నామని తెలిపారు. మండల కేంద్రమైన గుమ్మడిదల్లోనూ హెటిరో ల్యాబొరేటరీ సౌజన్యంతో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో మోడల్ పోలీస్ స్టేషన్ పనులు కొనసాగుతున్నాయన్నారు. అమీన్పూర్, పటాన్చెరు, కొల్లూరు పోలీస్ స్టేషన్లను పునర్నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఆధునిక సాంకేతిక పూర్తి స్థాయి వసతులతో వీటిని నిర్మిస్తున్నామన్నారు. నిరుపేద కార్మికులు, మధ్యతరగతి ప్రజలు నివసించే పటాన్చెరు నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన శాంతి భద్రతతో పాటు సత్వర న్యాయం అందించేలా కృషి చేయాలని అధికారులకు సూచించారు.